వాసవి అమ్మవారికి శ్రావణ శుక్రవారం పూజలు. గాదంశెట్టి వేణుగోపాల్. బనగానపల్లి పట్టణం కొండపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాలలో శ్రావణమాసం పాడ్యమి మొదటి శుక్రవారం అమ్మవారికి తమలపాకులతో అలంకరణ. పట్టణానికి చెందిన ఆర్యవైశ్యుల మహిళలు అమ్మవారి శాలలో పాల్గొని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారికి అంగరంగ వైభవంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రావణమాసం పాడ్యమి మొదటి శుక్రవారం పురస్కరించుకుని అమ్మవారికి విశేషంగా తమలపాకులతో అలంకారం చేయబడిందని, ఈ కార్యక్రమానికి బనగానపల్లి పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు మరియు హిందూ బంధువులు అందరూ కూడా అశేష భక్తితో అశేష భక్త జనాలంతా కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయటం జరిగిందని, అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే ప్రతి శుక్రవారం లక్కీ డిప్ ద్వారా ఒకరికి అమ్మవారి ఆశీర్వాదంతో వడిబియ్యం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్, సెక్రటరీ శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం మరియు గుండా రవికుమార్, సాయిరాం, పట్టణ ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
మనసులో ఓం కుబేరాయ నమః అని అనుకుంటూ మీ దగ్గర ఉన్నటువంటి కుంకుమ, మీ ముందర ఉన్నటువంటి పటమే కుబేర స్వామి అనుకుంటూ నమస్తే ఉండండమ్మా. మనసులో ఏమనుకోవాలమ్మా? ఆ పూజ. జై వాసవి. బనగానపల్లె పట్టణ మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్యులంతా కూడా ఈ రోజున శ్రావణ శుక్రవారం నుంచి ఈ ఐదు శుక్రవారాలు ఘనంగా కార్యక్రమాలు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా ఈ రోజున అమ్మవారికి కృతజ్ఞతగా తమలపాకులతో అలంకారం చేసి కుబేర అష్టోత్తరంతో పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. గత గత మాసము కూడా ఆషాఢ మాసము కూడా చాలా చక్కగా వైభవోపేతంగా ఆర్యవైశ్య యొక్క ఈ కమిటీ పెద్దలచే మరియు మహిళా మండలి వారిచే, యువజన సంఘం వారిచే వారి యొక్క సలహా వారి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా జరిగాయి. ఈ ఈ యొక్క శ్రావణ మాస కార్యక్రమాలన్నీ కూడా శ్రావణ మాస కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడానికి ఈ పెద్దవారంతా కూడా కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి మహిళలతో పాటు కూడా ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరులు వాసవి మాత యొక్క అనుగ్రహం పొందడానికి ప్రతి ఒక్కరూ వచ్చి వాసవి మాత యొక్క అనుగ్రహం పొంది వాసవి మాత యొక్క దర్శనం చేసుకొని ధన్యులు కావాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ఈరోజు శ్రావణ శుక్రవారము అమ్మవారికి తమలపాకులతో అలంకారం చాలా బ్రహ్మాండంగా చేసినారు. ఈ ఐదు వారాలు కూడా అన్ని కార్యక్రమం దండుగాను చెప్పుకోవడం ఏమంటే లేడీస్ దండిగా వస్తున్నారు. ఇంకా వచ్చి మా మా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
వాసవి. ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం ఇక్కడ మన బనగానపల్లి అమ్మవారిశాలలో మూల విరాట్కు తమలపాకుతో అలంకారం చేయడం జరిగింది. ఈ తమలపాకులు అలంకారం మన నరేష్ స్వామి గారు చాలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దినారు. ఇందుకు అవసరమైన మూడు రకాల తమలపాకులు కూడా మేము తెప్పించడం జరిగింది. ఇంతవరకు ఇటువంటి అలంకారం ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఇంకా వచ్చే వారం పూలతో అలంకార కార్యక్రమాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో ఐదు వారాలు కూడా కార్యక్రమాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అందరూ మన ఆర్యవైశ్య సోదరులు సోదరులు అందరూ బాగా అధిక సంఖ్యలో హాజరై ఈ జరిగే కార్యక్రమాలన్నీ జయప్రదం చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. జై వాసవి.
మొదటి శుక్రవారము శ్రావణమాసము శుక్రవారం రోజే ప్రారంభం కావడము చాలా అదృష్టము. ఈ శుక్రవారం రోజు తమలపాకులతో అమ్మవారికి చాలా ఇదిగా అలంకరణ చేసినారు. మన కిరణ్ ఈ అలంకరణ చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ప్రతి శుక్రవారము ఒక్కొక్క రకంగా వైభవంగా అలంకరణ చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఆర్యవైశ్యులు కూడా చాలామంది వచ్చినారు. ఇంకా ప్రతి శుక్రవారము అందరూ వచ్చి అమ్మవారికి కృతజ్ఞతలుగా తెలియజేసుకుంటారని కోరుకుంటూ ఉపయోగిస్తున్నాను.
జై వాసవి. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కొండపేట. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ వాసవి మాతకు తమలపాకులతో అంగరంగ వైభవంగా మన దేవస్థానం అర్చకుల వారు నిర్వహించడం జరిగింది. అలాగే మహిళా మండలి వారు కృషి ఆరవ సంఘం, యువజన సంఘం వారి ఆధ్వర్యంలో ఈ శుక్రవారం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. జై వాసవి.